రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ను అనంతపురం జిల్లా కోర్టులోనే ఉంచాలని మొబైల్ కోర్టు న్యాయమూర్తి ఆదేశించారు. చర్చి స్థలం వివాదం కేసులో గతంలో అనంతపురం మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ మురళీకృష్ణను బెదిరించారనే ఆరోపణతో బోరుగడ్డ అనిల్పై గతంలో కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి వాయిదా ఉండడంతో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న నిందితుడు బోరుగడ్డ అనిల్ను అనంతపురం మూడో పట్టణ పోలీసులు అనంతపురానికి తీసుకొచ్చారు. ఈ కేసును విచారించిన మొబైల్ కోర్టు న్యాయమూర్తి ఈ నెల ముప్పైవ తేదీకి వాయిదా వేశారు. కేసు తదుపరి వాయిదా దగ్గరలోనే ఉండటంతో ఈ నెల ముప్పై వరకు అనంతపురం జిల్లా జైల్లోనే బోరుగడ్డ అనిల్ను ఉంచాలని న్యాయమూర్తి ఆదేశించారు. దీంతో రాజమహేంద్రవరం జైలుకు కాకుండా అనంతపురం జైలుకే అనిల్ను పోలీసులు తరలించారు. కోర్టు విచారణ అనంతరం పోలీసు వాహనం ఎక్కిన నిందితుడు బోరుగడ్డ అనిల్ తాను ముప్పై కేజీల బరువు తగ్గానన్నారు. దొంగ సర్టిఫికెట్లు పెట్టడం తనకు చేతకాదని ప్రముఖ వైద్యులు తనకు సర్టిఫికెట్లు ఇచ్చారని చెప్పారు.
ముప్పై కేజీలు తగ్గిపోయిన వెయిట్. మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు. రాఘవ్ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో. ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము, సీసీ కెమెరా ఫొటోస్ తీస్తాము, అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము. రాఘవ్ శర్మ గారు మంచి డాక్టరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ విజయ గారు రాఘవ్ శర్మ గారు. ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఈ విషయంలో కోర్టులో దానికి పోతాను. న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది.